హాయ్ అండి. వచ్చే వరలక్ష్మి వ్రతానికి ఇంట్లో ఉన్న ఇలాంటి stand తో simpleగా అమ్మవారికి చీర కట్టియచ్చు. అది ఎక్కువ టైం తీసుకోకుండా మనకు saree draping అనేది ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. అంతేకాకుండా ఈ వరలక్ష్మి వ్రతం కోసము, శ్రావణ మాసం కోసము నేను తీసుకున్న పట్టు చీరలు ఎలా ఉన్నాయో తప్పకుండా మీరు కూడా కామెంట్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సింపుల్ టిప్స్తో అమ్మవారి saree draping అనేది చూసేయండి. ఫస్ట్ అయితే హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని దేవుళ్ళందరినీ కోరుకుంటూ, ఇంకా ఈ మధ్య వర్షాలు ఫుల్గా పడుతున్నాయి కదండి, అందుకనేసి మా గార్డెన్ చూపిస్తున్నాను. కొంచెంగా గార్డెన్ అంతా ట్రిమ్ చేసామండి. ఇక్కడ మామిడి చెట్టు ఎక్కువగా ఆకులు అందుండింది. తర్వాత అక్కడ కరివేపాకు చెట్టు కూడా ఎక్కువగా కొమ్మలు అందుంటే అన్ని కొమ్మలన్నీ కట్ చేయించామండి. ఇంకా వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా అని చెప్పేసి మా పాణ్యంలో ఉన్న నర్సరీకి వెళ్ళేసి ఇదిగోండి గులాబీ మొక్కలు అన్నీ తీసుకుని వచ్చేసి నాటాము. అందుకని గులాబీలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు గులాబీలు కట్ చేస్తూ మా గార్డెన్ కొంచెంగా మీతో షేర్ చేస్తున్నాను. గార్డెన్లో కొమ్మలు అన్నీ కొట్టించేసరికి ఎంత స్పేసీగా కనిపిస్తుందో చూడండి. ఇంకా ఇదిగోండి పూలన్నీ ఉన్నాయి కదా అనేసి కట్ చేస్తున్నాను. దగ్గర దగ్గర వన్ ఇయర్ నుంచి గార్డెన్ సరిగ్గా పట్టించుకోకపోయేసరికి ఆల్మోస్ట్గా చాలా తొట్లన్నీ ఖాళీ అయిపోయాయి. ఇంకా భూమిలో ఉన్న మామిడి చెట్టు అలాగనే కరివేపాకు చెట్టు అవి మాత్రం కొంచెం బాగున్నాయి కానివ్వండి, మిగతా మొక్కలు తొట్లలో ఉన్నటువన్నీ ఆల్మోస్ట్గా అన్నీ చనిపోయాయి అనమాట. అందుకని మళ్ళీ నర్సరీకి వెళ్ళేసి ఇలా ఇదిగోండి ఇలా రకరకాల గులాబీ చెట్లను తీసుకుని వచ్చేసి నాటానండి. పెద్ద గులాబీ మొక్కలు వచ్చేసి ఎనభై రూపాయలు. తర్వాత చిన్న పాట్ సైజు ఉంటాయి చూడండి, అదే కవర్లో వచ్చి ఉంటాయి చిన్న బ్లాక్ కలర్ కవర్లో, అవైతే మాత్రము సిక్స్టీ రూపీస్ అలా ఉంటాయండి. మీరు ఎవరైనా తీసుకునేటప్పుడు ఒకసారి రేట్ అడిగి తీసుకోండి. వాళ్ళు one hundred, one fifty, one twenty అలా చెప్తుంటారు అనమాట. పెద్ద సైజ్ బ్యాగ్ అయితే కనుక ఎయిటీ రూపీస్, చిన్న సైజ్ బ్యాగ్ అయితే మాత్రం సిక్స్టీ రూపీస్ అలా ఉంటాయండి. ఇంకా మందారం చెట్లు అవైతే మాత్రము అదే మందారం మొక్కలు అవైతే మాత్రము ఎనభై రూపాయలు, హండ్రెడ్ రూపీస్ అలా ఉంటాయండి. ఇది చూడండి ఇంకా మొగ్గలు అలాగనే ఉన్నాయన్నమాట. అవైతే కట్ చేయట్లేదు. కొంచెం ఇచ్చినటివి ఇంకా రెండు రోజుల పూలు రాలిపోతాయి అనుకునేవి మాత్రమే అలా కట్ చేస్తుంటానండి. ఇప్పుడైతే మాత్రం ఫుల్గా పూలతో మా గార్డెన్ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. రకరకాల గులాబీలు అయితే తీసుకొని వచ్చి నాటానండి. టోటల్గా ఒక ఇరవై ఐదు ముప్పై దాకా గులాబీ మొక్కలే ఉన్నాయండి. రెడ్ కలర్ గులాబీలు, తర్వాత ఆరెంజ్ కలర్ గులాబీలు, లైట్ వైట్ కలర్ గులాబీలు, తర్వాత కొంచెంగా క్రీమ్ కలర్ గులాబీలు, రకరకాల గులాబీ చెట్లు అయితే తెచ్చి నాటాను కానండి. నూరువరహాల చెట్టు కూడా ఇది కూడా మొక్క కూడా తెచ్చి పెద్ద సైజు పాట్లో వేశాను. చూడాలండి ఎంతవరకు ఇవి మన ఇంట్లో బతుకుతాయి అనేది చూసుకోవాలన్నమాట. నార్మల్గా మా ఇంట్లో అయితే మాత్రం పూల మొక్కలు కానీ ఏవైనా కానీ నేను చూసుకుంటూ ఉంటే అవి బతుకుతాయి కానండి. సరిగా ఇంట్రెస్ట్ చూపక అసలు లేకుంటే కనుక సరిగా వాటి గురించి పట్టించుకోకుంటేనే కానండి. నార్మల్గా అయితే కనుక నర్సరీలలో ఉన్నంతగా గులాబీ పూలందు మన ఇంట్లో రావు మొక్కలు కానీ అనుకుంటుంటాం కదండి. నా వరకైతే మాత్రం ఎప్పుడన్నా బియ్యం ఉన్న కడిగిన వాటరు, తర్వాత ఇవి మన అరటి పండ్ల తొక్కలు ఉంటాయి కదండి, అవి కూడా నీళ్ళలో వేసి కానీ లేకుంటే అలాగనే చిన్న చిన్న కట్ చేసి నాలుగు మొక్కలలో వేస్తే కనుక పూలు చాలా బాగా వస్తాయండి. నేను అలాగనే పెంచుతూ ఉండేదాన్ని. ఇది చూడండి పసుపచ్చ గులాబీలు ఎంత బాగున్నాయండి. అసలుకి ఇలా మొక్కలు తెచ్చి నాటంగానే ఈ గులాబీలు అందు ఉండేసరికి బటర్ఫ్లైస్ అయితే ఎన్ని వస్తున్నాయో అండి.
నాకైతే కనుక గార్డెన్ ఇప్పుడు చాలా బాగా నచ్చుతుంది అనమాట. లేకుంటే బయటకు వస్తే కనుక గార్డెన్ చూడబుద్ధి కాకుండా అలా ఉండింది. ఈ మధ్య నంద్యాల వర్షాలు అయితే చాలా బాగా పడుతున్నాయండి. పోయిన సంవత్సరం అసలు సరిగా వర్షాలే లేవన్నమాట. మనం ఎంత మొక్కలకు నీళ్లు పోసినా కూడా అవి అంతగా సరిగా గ్రో కావండి. వర్షం నీళ్ళు పడితే చాలండి, బాగా ఇగుర్లు వస్తాయి, ఆకులు వస్తాయి, తర్వాత పూలు వస్తాయి, కాయలు వస్తాయి, అంతే కదండి. ఇది చూడండి, ఇలా రకరకాల గులాబీలను చూస్తే మన మనసు కూడా హ్యాపీగా ఆనందంగా అనిపిస్తుంటుందండి. ఇలా ఎక్కువ గార్డెన్ లేకపోయినా కానీ ప్రతి ఒక్కరింట్లో కనీసం ఒక రెండు తొట్లలోనే కానీ పూల మొక్కలు కానీ, లేకుంటే మనం ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు కానీ ఏవైనా కానీ నాటుకున్నాం అనుకోండి, మెయిన్గా మన హెల్త్ కూడా చాలా బాగుంటుంది కదండి. ఇంకా ఇదిగోండి విచ్చిన గులాబీలన్నీ ఇలా కట్ చేస్తున్నాను. ఎన్ని రోజులు అయిందోనండి, దగ్గర దగ్గర ఏడెనిమిది నెలలు అయిందేమో అసలు గులాబీ మొక్కలకి ఇలా పూలు రావడమే లేదనమాట. ఇలా పూలు కట్ చేస్తుంటే మళ్ళీ ఆ అప్పుడి పూల గుర్తులన్నీ వస్తున్నాయి అన్నమాట. పూలన్నీ కట్ చేస్తున్నాను. నార్మల్గా అయితే అండి పూర్తిగా విచ్చిపోయి ఒక రెండు రోజులకు ఇంకా రాలిపోతాయి అంటే మాత్రమే నేను ఇలా పూలన్నీ కట్ చేస్తానండి. లేకుంటే కానీ అలాగనే వారం కానీ అలాగనే మొక్కలకి అలాగనే పెట్టేస్తుంటాను. ఇంకా దేవుళ్ళకు పూజకందు మాత్రం బయటనే తీసుకొని వచ్చి కొనుక్కొని పెడుతూ ఉంటానండి. ఎందుకంటే అలా చెట్లకు ఉంటేనే పూలు నాకు ఇష్టం అనమాట. ఇంకా తర్వాత ఇదిగోండి మా మామిడి చెట్టుకైతే అంతా ఇక్కడ కట్ చేసేసి ఇక్కడ చిన్నగా హ్యాంగింగ్ చూడండి ప్లాంట్ అనేది పెట్టేశాను. ఎంత స్పేసీగా కనిపిస్తుందో అండి. ఇటు సైడు చాలా పెద్ద కొమ్మ ఉన్నిందండి. అది కట్ చేసేసరికి నాకు చాలా బాధ అనిపించింది. కానీ ఇంకా పైకి పెరుగుతుంది కదా చెట్టు, పైగా కాండం కూడా బలంగా మారుతుంది, ఎక్కువగా ఆకులుంటే సరిగా బలం పుంజుకోదు కదా అని చెప్పేసి అనుకున్నాము. ఇదిగోండి ఇలా ఉందన్నమాట. ఇంకా వచ్చే సంవత్సరానికన్నా మామిడికాయలు వస్తాయేమో, మామిడి పండ్లు వస్తాయేమో చూడాలి. ఇంకా అంతేకాకుండా ఇక్కడ ఉసిరి చెట్టు ఉంది కదండి, ఉసిరి చెట్టు కూడా సైడ్కున్న చిన్న చిన్న కొమ్మలన్నీ కూడా కట్ చేయించాము. ఉసిరి చెట్టు దగ్గరనే ఇదిగోండి ఇలా రెండు తమలపాకుల మొక్కలు అనేది నాటానండి. ఎందుకంటే ఉసిరి చెట్టుకే పాదంతా పాకుతుంది కదా, బాగుంటుందని చెప్పేసి పక్కనే మందారం కూడా నాటాను. ఇంకా పక్కనే ఇదిగోండి తులసమ్మను కూడా నాటానండి. తులసమ్మ నిద్రపోయిందనమాట. దగ్గర దగ్గర ఏడెనిమిది నెలలు అవుతుంది. ఇంకా తర్వాత నాటలేదు, ఇప్పుడు తీసుకొని వచ్చి నాటాను. శ్రావణ మాసంలో అలాగనే కార్తీక మాసంలో ఉసిరి చెట్టుకు, తర్వాత ఇక్కడ అమ్మకు బాగా పూజ చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఇంకా పక్కనే మందారం మొక్కలు ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి ముద్ద మందారము, పక్కన వచ్చేసి రెక్క మందారము, అటువైపు ఇంకొక మొక్క వచ్చేసి ఎర్ర మందారము, అటువైపు ఇంకొక మొక్క వచ్చేసి ఎల్లో కలర్ మందారము. అలా నాకు మందారం మొక్కలు అంటే చాలా ఇష్టం అండి. మొన్న నర్సరీకి వెళ్ళినప్పుడు కూడా ఇవి పాత మొక్కలేనండి, మొన్న నర్సరీకి వెళ్ళినప్పుడు కూడా తీసుకొని వచ్చాను. ఇంక ఇక్కడ ప్లేస్ లేదనేసి వాకిలి పక్కనే అలా నాటానండి. అదిగోండి అటు సైడ్ ఎల్లో మందారం అనేది ఒక పూత పూసిందనమాట. ఇంకా పక్కనే ఇంకొక వైట్ మందారంది నాటాను. ఇంకొక పక్కనే ఇదిగోండి ఇక్కడ ఎల్లో మందారమే ఉంది. ఇదేంటంటే అండి వైట్ అలాగనే ఎల్లో, ఇలా రెక్క మందారము. ఇంకొక మందారం మొగ్గ కూడా ఉందండి, దానికి వచ్చేసి ఎల్లో అలాగనే చుట్టూతా వైట్ వచ్చింది కదండి ఆ ఫ్లవర్కి. ఈ ఫ్లవర్ మొక్క వచ్చేసి రెడ్ కలర్ మందారం అనమాట. ఎల్లో అలాగనే చుట్టూతా రెడ్ కలర్ వచ్చిన మందారం. ఇలా రకరకాల మందారం మొక్కలు అంటే నాకు చాలా ఇష్టం అండి. అలాగనే ఉత్తరం సైడ్ కూడా ఇంకా భూమిలోకి రెండు మొక్కలు అనేది వేసానండి. వాటికైతే ఇంకా ఫ్లవర్స్ అందరూ ఏం రాలేదనమాట. అన్ని మొక్కలకన్నిటికీ ఫ్లవర్స్ వచ్చినప్పుడు మళ్ళీ ఎప్పుడన్నా కానీ వీడియోని షేర్ చేస్తానండి. అంత ఇష్టం అండి మందారం పూలు అంటే నాకు. బయట కూడా గార్డెన్లో ఇంతకుముందు ఎంత పెద్ద చెట్టు ఉండిందో, ఫుల్గా మందారం పూలు అనేది వచ్చేది. నేను వీడియో స్టార్ట్ చేసిన ఫస్ట్లో మీరు చూసే ఉంటారండి, అప్పటి నుంచి చూస్తుంటే మీకు తెలిసే ఉంటుంది. దానికి వేరు తెగులు వచ్చేసి మొత్తంగా పోయిందండి. మళ్ళీ నర్సరీకి ఎప్పుడన్నా వెళ్ళేసి తీసుకురావాలి. అరటి చెట్టు ఉంది చూడండి, అరటి చెట్టు ఇంటి ముందర ఉండకూడదు అనేసి మీలో చాలామంది చెప్పారు, మళ్ళీ మాకు తెలిసిన వాళ్ళు కూడా చెప్పారనమాట. అందుకని ఈ మధ్యనే అరటి చెట్టు అనేది తీసేసామండి. అటువైపు ఇటువైపు ఖాళీగా ఉందన్నమాట. అక్కడ చూసుకునేసి రెండు మందారం మొక్కలు లేకుంటే నూరు వరహాల పెద్దగా పెరుగుతాయి చూడండి, అవన్నీ తీసుకుని వచ్చేసి నాటాలి అనుకుంటున్నాను. అదండి మా గార్డెన్ అప్డేట్ అనమాట. ఇలా ఉంది. నెక్స్ట్ ఫుల్గా పూలు వచ్చిన తర్వాత మళ్ళీ మీకు వీడియోని షేర్ చేస్తాను. ఇంకా ఫస్ట్ మెయిన్ వీడియో వచ్చేసి మీ అందరికి ఇంట్రోలో చెప్పినట్టుగా సింపుల్గా మనము పూల కుండీలు పెట్టే స్టాండ్ అయితేనేమి, లేకుంటే మనము మంచినీళ్ళ కుండలు పెట్టే స్టాండ్ అయితేనేమి, అలాంటి ఇంట్లో అందరి ఇళ్ళలో అలాంటి స్టాండ్ ఉంటుంది కదండి. అలాంటి స్టాండ్తో సింపుల్గా అమ్మవారికి మనకి ఎక్కువ టైం తీసుకోకుండా చీర కట్టే విధానం అనమాట. వరమహాలక్ష్మి అమ్మవారి పూజ వ్రతం వస్తుంది కదండి, అప్పుడు మనకి ఎక్కువగా ప్రసాదాలు చేసే టైమే ఎక్కువ ఉంటుందన్నమాట. అలాంటప్పుడు చీర కట్టేదానికి మనకు గంటలు గంటలు టైం తీసుకుంటే మనకు చాలా లేట్ అయిపోతుంది కదండి, పైగా శ్రమ కూడా ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా నేను చెప్పినట్టుగా చిన్నపాటి టిప్స్తో అమ్మవారికి శారీ అనేది కట్టించండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారనేసి ముందుగానే మీతో ఈ వీడియో డెమో వీడియో లెక్క షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇదిగోండి, అమ్మవారికి శారీ డ్రేపింగ్ కోసం అనేసి మనం ఎక్కువగా కొంచెం బ్రైట్ కలర్సే తీసుకోండి. ఇలా బ్లూ కలరు, అలాగనే రెడ్ కాంబినేషన్తో, లేకుంటే కనుక ఎక్కువ పేస్టల్స్ కలర్స్ కాకుండా కొంచెం బ్రైట్ కలర్స్ అన్నీ తీసుకోండి. రెడ్, ఎల్లో, కొంచెం మెరూన్ కలరు, బ్రౌన్ కలరు, అలా మంచి మంచి కలర్స్ తీసుకునేసి మనం చీర అనేది కట్టించామనుకోండి, దీపాలు వెలిగించినప్పుడు అమ్మవారు చాలా అందంగా కనిపిస్తారనమాట. ఇంకా నేనైతే ఇది బ్లూ కలర్, అలాగనే బార్డర్ వచ్చేసి కొంచెం పింకిష్, అలాగనే రెడ్ కలర్ కాంబినేషన్తో ఉన్న చీర అయితే తీసుకునేసి చిన్న చిన్నగా ఇలా ప్లీట్స్ అనేది వేసానండి. మామూలుగా అయితే కింద కూర్చునేసి మనం ఈజీగా ప్లీట్స్ అనేది వేయచ్చు. నేను కింద కూర్చోకూడదు కనుక అలా నిలబడుకునేసి ఇదిగోండి, మరీ పెద్ద ప్లీట్స్ వేయకుండా చిన్న చిన్నగా ప్లీట్స్ అనేది వేసేసి అలా క్లిప్స్ పెట్టేశాను. ఇలా ఒక నాలుగు క్లిప్స్ అనేది పెట్టామనుకోండి నీట్గా కూర్చుంటాయి అనమాట కుచ్చిళ్ళు. మనము మళ్ళీ చీర కట్టించేటప్పుడు కూడా నీట్గా ఉంటాయండి. ఇంక ఇది మడత పెట్టేసి పక్కన పెట్టేసి అటువైపు నుంచి అండి పళ్ళు సైడ్ నుంచి మనం ప్లీట్స్ అనేది వేసుకోవాలి. నార్మల్గా కుచ్చిళ్ళకైతే కొంచెం చిన్నగా మనము కుచ్చిళ్ళు వేసుకున్నా కానీ పళ్ళు మాత్రము మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా మీడియం సైజులో ప్లీట్స్ అనేది వేసుకోవాలండి. ఇదిగోండి కొంచెం శారీ అలా వదిలిన తర్వాతనే మనము పళ్ళు సైడ్ ప్లీట్స్ అనేది వేస్తున్నానండి. పళ్ళు సైడు మనం ఎలా అయినా ప్లీట్స్ వేయచ్చండి. సగానికి మనము చీరను మడత పెట్టేసి అలా అయినా మనం ప్లీట్స్ వేయచ్చు, లేకుంటే నార్మల్గా కుచ్చిళ్ళకి ఎలా మనం ప్లీట్స్ వేస్తామో అలాగైనా వేయచ్చండి. నేనైతే ఇదిగోండి కుచ్చిళ్ళ లెక్కనే ప్లీట్స్ అనేది వేస్తున్నాను. కొంచెం పెద్ద సైజుగా మనం ఇలా ప్లీట్స్ అనేది కుచ్చిళ్ళు అనేది లెక్క వేసుకోవాలండి. ఇదిగోండి తర్వాత పళ్ళు సైడ్ కూడా ఇలా ఒక రెండు మూడు క్లిప్స్ పెట్టేసామనుకోండి నీట్గా ఉంటుంది శారీ. అలాగనే మనం పళ్ళు కట్టించేటప్పుడు కూడా నీట్గా ఉంటుంది.
ఇంకా చీర అయితే రెడీ అయిపోయిందండి. ఇలా కుచ్చిళ్ళు పోసుకోవాలి, అలాగనే పళ్ళు కూడా అలా మడత పెట్టేసుకోవాలి. ఇంకా ఇప్పుడు సింపుల్గా చాలా చాలా సింపుల్గా అని చెప్పొచ్చండి. ఇదిగోండి చీర రెడీ అయిపోయింది కదా. ఇంకా పాట్ స్టాండ్ అనేది తీసుకున్నాను. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటుంది కదండి, ఇలా స్టాండ్ తీసుకోండి. తర్వాత ఏదైనా మనం పీఠం వేసుకుంటాం కదండి, నేనైతే మాత్రం టీపాయ్ మీద చూపిస్తున్నాను. మీరు కనుక అమ్మవారిని నేలపైన అలా కనుక తయారు చేసుకుంటుంటే కనుక ఫస్ట్ నేలపైన కొంచెం పసుపు రాసేసి ముగ్గు వేసి తర్వాత పీఠం ఏర్పాటు చేసుకునేసి తయారు చేసుకోండి. ఇంకా టీపాయ్ పైన ఇలా స్టాండ్ పెట్టేసి ముందుగా మనం కుర్చీలు వేసుకున్నాం కదండి, పళ్ళు ఏం బ్యాక్ సైడ్ అలా వేసిన తర్వాత కుర్చీలు పోసుకునేది వచ్చేసి ముందుగా క్లిప్స్ తీసేసి ఇక్కడ స్టాండ్ ఏర్పాటు చేశాను కదండి. స్టాండ్ లోపలికి సగం వరకు మనం ఎంత హైట్లో మనము అమ్మవారిని ఏర్పాటు చేసుకుంటామో దాన్ని బట్టేసి కుర్చీలు మనకు ఎంత లెంత్ కావాలి అని దాన్ని బట్టేసి ఇదిగోండి తగినంతగా నేను తీసుకునేసి క్లిప్స్ అన్ని తీసేసి అంతా లోపలికి సగం వరకు వేసిన తర్వాత ఇలా కుర్చీలన్నీ సర్దుతున్నానండి. అంతే అనమాట, చాలా ఈజీ. నేను తీసుకున్న శారీలో బ్లౌజ్ పీస్ అలా సపరేట్గా శారీతో పాటు లేదు కనుకండి నా కుర్చీలన్నీ కొంచెం తక్కువగా పడ్డాయి. కానీ మనం అమ్మవారి శారీ రేపు అంటే ఖచ్చితంగా మనము కొత్త చీరనే కట్టిస్తుంటాం కనుక ఇంకా కుర్చీలు లెంత్గా ఎక్కువగా వస్తాయండి. అప్పుడు చూడడానికి అందంగా కనిపిస్తుందండి. ఇంకా కుర్చీలన్నీ నీట్గా సెట్ చేసుకున్న తర్వాత పైన బిందె ఏర్పాటు చేసుకోవాలండి. ఇదిగోండి నేనైతే బ్రాస్ బిందె తీసుకునేసి ఇంకా ఒక కట్టె కానీ లేకుంటే కనుక ఏదన్నా పైప్ కానీ అలా నీట్గా కట్టేసుకున్న తర్వాత ఒక బ్లౌజ్ పీస్ తీసుకునేసి వెనక నుంచి ఒక గట్టిగా పినీస్ అనేది పెట్టేసేయాలండి. పినీస్ పెట్టేసిన తర్వాత మనకు హ్యాండ్స్, అమ్మవారి హ్యాండ్స్ కూడా అలాగనే మనకి వెనక పిన్ పెట్టిన తర్వాత బ్లౌజ్ పీస్ ఉంటుంది కదండి, ఆ బ్లౌజ్ పీస్ని మనం రివర్స్గా ఇదిగోండి ఇలా మనం హ్యాండ్స్ లెక్క అలా పెట్టేసామనుకోండి హ్యాండ్స్ టైట్గా ఉంటాయి. మనం ఎక్స్ట్రాగా తాళ్ళతో దారంతో కట్టాల్సిన అవసరం అయితే ఉండదండి. తర్వాత పైన ఇదిగోండి ఒక ప్లేట్లో బియ్యం తీసుకునేసి అలా పెట్టేసిన తర్వాత పైన ముందుగానే మనం బ్లౌజ్ పీస్తో బిందె ఏర్పాటు చేసుకున్నాం కదండి, హ్యాండ్స్ అలాగా ఆ బిందె అనేది పెట్టేసేయాలండి. కుచ్చిళ్ళను చూసుకునేసి ఒకసారి మళ్ళీ ఏదైనా కానీ హెచ్చులు తగులు అలా ఉంటే చూసుకునేసి బియ్యం పెట్టేసిన తర్వాత ప్లేట్లో తర్వాత ఇలా బిందె పెట్టేసిన తర్వాత వెనక నుంచి మనము పళ్ళు తీసుకునేసి ఇలా నేనైతే సెట్ చేసేసానండి. తర్వాత లెగ్స్ కూడా పెట్టేశాను. సైడ్ వైపు మనకు కుర్చీలు ఉంటాయి కదండి చీరవి, అందులోంచి లెగ్స్ తీసేసి అలా పిన్స్ పెట్టేసానండి అంతే. తర్వాత అమ్మవారికి అంతా రకరకాల మన ఇష్టం మన శారీస్ని బట్టేసి జ్యువెలరీ అనేది సెట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత వడ్డానం కూడా పెట్టేశాను, అమ్మవారికి గాజులు కూడా వేశాను. ఇంకా అమ్మవారి అలంకరణ అంటారా, ఎవరిష్టం మేరకు వాళ్ళ అమ్మవారికి అలంకరణ అనేది చేయొచ్చండి, అంతే కదండి. తర్వాత అమ్మవారికి ఇలా పువ్వులతో అలంకరించాను. తర్వాత
ఇలా అరటి చెట్లు కూడా పెట్టానండి. ఇంకా అలంకరణ మన ఇష్టం కదండి.
తర్వాత ఆర్టిఫిషియల్ దీపాలు ఉంటే అలా దీపాలు పెట్టేశాను. ఇదిగోండి అమ్మవారు ఎంత ముఖం కల ఉట్టి పడేటట్టుగా ఉంటారో కదా, నిండుగా నిజమైన పూలతో అమ్మవారికి అలంకరించి నిజమైన దీపాలు వెలిగించి రకరకాల ప్రసాదాలు అమ్మవారికి చేసి పెట్టేసి నిండుగా అమ్మవారి పూజ ఆ రోజు మాత్రం వరలక్ష్మి వ్రతం రోజు నేను కూడా చేసుకుంటాను. మీకు డెమో లెక్క చీర ఎలా కట్టియాలా అనేది వాళ్ళ వీడియోలో షేర్ చేశానండి. ఇంకా కొత్త చీర అయితే కుచ్చులు బాగా వస్తే చాలా నీట్గా మనం కట్టగలుగుతాము. మెయిన్ మన మోటో ఏంటంటే చిన్నపాటి ఇంట్లో ఉన్న స్టాండ్తో అమ్మవారికి ఎలా శారీ కట్టియాలి అనేసి ఇవాళ వీడియోలో షేర్ చేశాను. చూసారు కదండి, అమ్మవారు ఎంత ముద్దుగా కనిపిస్తున్నారు కదండి. చాలా సింపుల్గా ఈజీగా ఇలాంటి స్టాండ్తో అయితే మనం కొత్తగా స్టాండ్ కొనాల్సిన అవసరం లేకుండా ఇంట్లో ఉన్న స్టాండ్తో చాలా సింపుల్గా అమ్మవారి చీర అయితే కట్టేయచ్చు. మనం వరలక్ష్మి వ్రతం రోజు ఎక్కువగా ప్రసాదాలను చేస్తుంటాము. మనం ఇలా చీర కట్టేదానికి మనకు టైం ఎక్కువ తీసుకోకుండా ఇలా సింపుల్గా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇంట్లో ఉన్న చీరతో ఇలా బ్లూ కలర్ శారీతో అమ్మవారిని ఇలా అయితే అలంకరించాను. డెమో లెక్క మీకు చూపించానండి. వరలక్ష్మి వ్రతం రోజు మనం పదకొండు రకాల ప్రసాదాలు కానీ, లేకుంటే ఐదు రకాల ప్రసాదాలు కానీ, లేకుంటే తొమ్మిది రకాల ప్రసాదాలు కానీ మనకు శక్తి మేర మనము ప్రసాదాలు చేసి అమ్మవారి పూజ చేసుకోవచ్చు అనమాట. చూద్దాం ఆ రోజు నాకు ఓపికను బట్టేసి ఎన్ని రకాల ప్రసాదాలు ప్రిపేర్ చేస్తాను. ఇంకా మొన్న హాస్పిటల్కి చెకప్కి వెళ్ళేసి చీరలు తీసుకోవాలి అని చెప్పాను కదండి, అక్కడ నాకు అమ్మకు చీరలు తీసుకున్నాను. అంతేకాకుండా అమ్మవారి కోసం అనేసి రెండు చీరలు తీసుకున్నానండి. అమ్మవారికి తీసుకున్న రెండు చీరలలో ఏది చీర శారీ డ్రేపింగ్ బాగుంటుంది తప్పకుండా కామెంట్ చేయండి. తర్వాత అమ్మకి ఏ చీర తీసుకున్నాను, నాకే చీర, ఎందుకు నా కోసం అంటే అండి సేమ్ వరలక్ష్మి వ్రతం రోజే మా పెళ్లి రోజు వచ్చిందనమాట. అందుకనేసి నా కోసం ఒక చీర తీసుకున్నాను. ఫస్ట్ అయితే అమ్మవారి చీరలు చూపిస్తానండి. అమ్మవారికి తీసుకున్న రెండు చీరలు ఆన్లైన్లోనే తీసుకున్నానండి. ఆన్లైన్లో తీసుకున్నాను కదా అనేసి ఇవి ఎలాంటి కొలాబరేషన్ వీడియో కాదండి, పైసా కూడా తక్కువ ఇచ్చేం కదనమాట. అంతా నేను డబ్బులు పెట్టి కొనేది, మళ్ళీ మీరు కొలాబరేషన్ ఫ్రీ వచ్చాయని మాత్రం అనొద్దండి ప్లీజ్. ఈ శారీ వచ్చేసి లక్ష్మీ సిల్క్స్ అనేసి ఇలా కల్నేత, ఇలా పింక్ అలాగనే బ్లూ కలర్ కల్నేత కాంబినేషన్లో వచ్చింది. అంతేకాకుండా ఇలా గ్యాప్ బార్డర్ వచ్చిందండి. గ్యాప్ బార్డర్ కూడా మరీ పెద్దగా కాకుండా కొంచెం మీడియం సైజులో అలా వచ్చింది. చీర చాలా బాగుంది కదా అనేసి పైగా టెంపుల్ బార్డర్ వచ్చింది చూడండి, చాలా బాగుంది. అమ్మవారికి బాగుంటుంది కదా. ఇలా బ్లూ కలర్ ఇలా కల్నేత శారీస్, తర్వాత రెడ్ గ్రీన్ ఎల్లో అలా కాంబినేషన్తో కూడా మనము అమ్మవారికి శారీ డ్రేపింగ్ చేసామనుకోండి, దీపాలు వెలిగించినప్పుడు అమ్మవారు ఇంకా మంచి బాగా అందంగా కనిపిస్తారనమాట. ముఖం కళ బాగుంటుంది అందుకనేసి. ఇదిగోండి ఇంకా పళ్ళు అలాగనే బ్లౌజ్ కూడా సేమ్ ఇలా బ్లూనే వచ్చిందండి. ఈ శారీ తొమ్మిది వేల చిల్లర అలా పడిందండి. పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. ఇంకా శారీ అయితే ఓపెన్ చేసి చూపించట్లేదు, ఆ రోజు అమ్మవారికి కట్టించినాక మీరే చూస్తారు కదా అని చెప్పేసి. ఇలా చెక్స్ మోడల్ అండి, వింటేజ్ కలెక్షన్ లెక్క ఉంటుంది కదా, ఇలాంటి చెక్స్ డిజైన్లో నాకు శారీ లేదనమాట, అందుకనేసి తీసుకున్నాను. చూసి చెప్పండి అమ్మవారికి ఏ శారీ బాగుంటుందో. ఇదొక చీర. ఇంకో శారీ వచ్చేసి ఆన్లైన్లో సావిత్రి సిల్క్స్లో తీసుకునిందేనండి. శారీ మాత్రం కల్నేత వచ్చేసి ఇలా కొంచెం పెద్దగా గ్యాప్ బార్డర్ అనేది వచ్చింది చూడండి. ఇది మామిడి ఎల్లో కాదు, మామిడి పండు అలాగనే కొంచెం పింకిష్ అలా కల్నేత డిజైన్ చాలా బాగుంది కదా. పైన వచ్చేసి కొంచెం చిన్న బార్డర్, కింద వచ్చేసి కొంచెం పెద్ద బార్డర్లో అలా వచ్చింది చూడండి. గ్యాప్ బార్డర్ కూడా, గ్యాప్ బార్డర్ అయినా కూడా ఓన్లీ జరీ అలా రాకుండా డిజైన్ వచ్చిన గ్యాప్ బార్డర్.
ఈ చీర అయినా అమ్మవారికి బాగుంటుంది కదా అనేసి తీసుకున్నానండి. ఎల్లో అండ్ అలాగనే కొంచెం ఆరెంజ్ పింక్ కలర్ కాంబినేషన్తో ఉంది కనుక ఈ శారీ కట్టించినా బాగుంటుంది కదా. ఎలాగో ఒక చీర కట్టిస్తాము, ఇంకో చీర అమ్మవారికి మనం పెడతాం కదండి. అందుకనేసి ఈ రెండు చీరలలో ఏది బాగుంటే అది కట్టిద్దాము, ఈ చీర అయితే అమ్మవారికి పెడదామనేసి తీసుకున్నాను. ఈ రెండు శారీస్లో ఏ శారీ కట్టినకి బాగుంటుందో తప్పకుండా కామెంట్ చేయండి. వెంకటగిరి పట్టు ఈ శారీ ధర వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలు పడిందండి. పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది. నా కర్నూలు వెళ్ళినప్పుడు తీసుకున్న చీరలు అండి. మీరు చాలామంది అడిగారు అనమాట, అమ్మకు వైలెట్ కలర్ సెల్ఫ్ డిజైన్ వచ్చిన చీర తీసుకున్నారక్క, ఇంకొకరు పర్పుల్ కలర్ చీర తీసుకున్నారక్క అని కూడా అడిగారు. అమ్మకు తీసుకున్న శారీ అయితే ఇదిగోండి ఇదనమాట. మీరు ఆ వీడియోలో కూడా చూసే ఉంటారు. వైలెట్ కలర్ అంతా సిల్వర్ జరీ వచ్చేసి సిల్వర్ బార్డర్ వచ్చింది అనమాట. కొంచెం పెద్ద సైజ్ బార్డరే వచ్చింది. కలర్లో అమ్మకు శారీ లేదండి, అందుకని తీసుకున్నాను. బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవే, ఆ రోజు కట్టుకుందు వరలక్ష్మి వ్రతం రోజు అని చెప్తుంటే వద్దులేమా ఉంటుందిలేమా అంటుంది. కానీ వేరే బ్లౌజ్ అయినా కానీ కట్ వేసుకునేసి ఈ శారీ కట్టుకోమ్మా అని చెప్తున్నాను. బాగుంటుంది కదా. ఈ శారీ పదివేల ఏడు వందలు ఎంతో పడిందండి. బాగుంది ఈ శారీ. ఇంకా నేను ఏ శారీ తీసుకున్నా అంటే ఆల్మోస్ట్గా చాలామంది గెస్ట్ చేసి అప్పుడే చెప్పారనమాట, అక్క మీరు గ్రీన్ కలర్ శారీ తీసుకున్నారు కదా, ఆ శారీనే తీసుకొని ఉంటారు, మేము గెస్ట్ చేసాము, ఆ శారీ చాలా బాగుండింది అని అన్నారు. ఆ శారీనే తీసుకున్నానండి. ఇదిగోండి ఈ శారీ ఏడు వేల రెండు వందలు ఏడు వేల నాలుగు వందలు పడిందండి. ఈ శారీ అంతా కూడా మీరు చూసే ఉంటారు ఆ వీడియోలో. ఇదిగోండి ఇలా బాక్స్ డిజైన్లో అలా వచ్చిందనమాట. గ్యాప్ బార్డర్. నాకు ఈ మధ్య గ్యాప్ బార్డర్ శారీస్ చాలా బాగా నచ్చుతున్నాయండి. పైగా వింటేజ్ కలెక్షన్ లెక్క డిజైన్ కూడా చాలా యూనిక్గా వచ్చిందనమాట. ఇదిగోండి
బాగా షైనీగా ఉంది.
చీర షైనింగ్ కూడా చాలా బాగుంది. గ్రీన్ కలర్లో ఎప్పుడో దగ్గర దగ్గర అమ్మో వాళ్ళ చిన్న పిల్లలప్పుడు తీసుకున్న చీర, మా బావగారి కొడుకు పెళ్ళి అనేసి మెహందీ రోజు కట్టుకున్నాను చూడండి, ఆ ఒక్క శారీ అనమాట ఉండింది. గ్రీన్ శారీస్ అనేది లేదు, అందుకని పట్టు శారీస్లో కావాలని చెప్పేసి ఎలాగో వెళ్తానని చూడగానే నచ్చింది అనేసి మా వారు ఇప్పించారు చీర మా పెళ్లి రోజు కోసం. అవండి శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికి, అలాగనే మా పెళ్లి రోజుకు అమ్మవారి కోసము, అలాగే అమ్మవారి దగ్గర పెట్టేదానికోసము ఇంకో చీర, తర్వాత అమ్మకి ఈసారి తొలిగా వాయనం ఇద్దాము వరలక్ష్మి వ్రతం రోజు అని చెప్పేసి అమ్మ కోసం ఒక చీర తీసుకున్న చీరలు మీతో షేర్ చేశాను. శారీస్ ఎలా ఉన్నాయని తప్పకుండా కామెంట్ చేయండి. చాలా సింపుల్గా మీరు కూడా ఈ వరమహాలక్ష్మి అమ్మవారి పూజ రోజు స్టాండ్తో సింపుల్గా ఇలా శారీ డ్రేపింగ్ అనేది చేసి అమ్మవారికి నిండుగా అలంకరించేసి పూజ చేసుకునేసి ఆ అమ్మవారి అనుగ్రహం పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగనే ఆ అమ్మవారి అనుగ్రహం అందరికీ ఉండాలని కూడా కోరుకుంటారు. బాగుండాలి, అందరిలో మనం ఉండాలని కూడా మనస్ఫూర్తిగా ఆశిస్తూ వీడియో అయితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మంచి మంచి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching. అమ్మవారు ఎలా ఉన్నా తప్పకుండా కామెంట్ చేయండి. Once again thank you for watching. Bye అండి.